టుడే ఈజ్ ఇరవై ఐదు ఆల్మోస్ట్ ఆల్ ట్వంటీ ఫైవ్ డేస్ ట్వంటీ ఫైవ్ డేస్ మీరు ఇంకా కూడా వాళ్లకు డబ్బులు ఇవ్వకపోతే అవు కందే సర్వైవ్ లైవ్లీహుడ్ అవు కెందే క్రియేట్ అందుకే నేను ఆ రోజు విశాఖపట్నం చెప్పింది వారు చెప్పినట్టు ఒక పాలసీ పెట్టి ఇమీడియట్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఇన్సూరెన్స్ అమౌంట్ రిలీజ్ చేయాలి ఫీల్డ్ ఆఫీసర్ ఇన్స్పెక్ట్ చేస్తాను రిమైనింగ్ ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంటేజ్ చేయాలి ఫైనలైజ్ ఇస్తే కనీసం బిజినెస్ ఆపరేషన్ స్టార్ట్ చేస్తారు ఎందుక చేయలేకపోయారు ఇక్కడ అందుకనే గవర్నమెంట్ లో ఒకసారి బెస్ట్ ప్రాక్టీసెస్ క్రియేట్ చేస్తే దానికంటే ఇంకా నెక్స్ట్ బెస్ట్ ప్రాక్టీస్కి వెళ్లాలి అక్కడ మనం ఫెయిల్ అయ్యాం కనీసం ఇప్పటికైనా సరే కెన్ యూ డూ దాట్ ఆల్ ఆఫ్ యూ ఇన్సూరెన్స్ ఆన్ అకౌంట్ పేమెంట్ యు ఆర్ హ్యావింగ్ ప్రొవిజన్ ప్రొవిజన్ ఉండి ఒక ప్రెసిడెంట్ కూడా ఉంది ప్రెసిడెంట్ ఉండి ప్రొవిజన్ ఉండి మీరు మా రాజకీయ నాయకులు మరిగా మీరు కూడా ఉపన్యాసాలు ఇచ్చేసి పొగిడేస్తే ఇట్ డోంట్ హెల్ప్ కామన్ మ్యాన్ యొక్క ప్రాబ్లం సార్ట్ అవుట్ కాదు బీ క్లియర్ విఆర్ ఆల్ హియర్ టు సార్ట్ అట్అవుట్ హిస్ ప్రాబ్లమ్ సార్ ఇఫ్ ఐ ఎం అలా సే ఓన్ అకాకింగ్ ద ఇండస్ట్రీ హెజ్ ఆల్రెడీ బీన్ మేకింగ్ వీ ఎక్నాలెజ్ దట్ పీపుల్ లీడ్ to start స్టార్ట్ ఆఫ్ ఇన్ఫాక్ట్ ఒక సిస్టమేటిక్ గా దయాదర్శనాలపై ఇస్తే అవుతుందంటే ఒక ఒకరి చాలా ప్రాబ్లమ్స్ యూనిఫామ్ పాలసీ మేక్ యూనిఫామ్ పాలసీ అండ్ రెగ్యులేట్ అండ్ ఇన్సిస్ దెట్ ఇట్ డన్ మీరు యువ ఎవ్రీబడి వర్కింగ్ యాజ్ ఎ ఆర్గనైజేషన్ అండ్ ఆల్సో యువర్ షేర్ హోల్డర్స్ ప్రాఫిట్ మేకింగ్ వీ ఎవర్ ఇట్ మే బి నవ్ స్టేక్ హోల్డర్ ఈజ్ ఇన్ స్ట్రబుల్ మెయిన్ స్టేక్ హోల్డర్ దెన్ యూ హ్యావ్ టు ఆల్ ఆఫ్ యూ కన్సిడర్ హ్యూమన్ యాంగిల్ దే ఈవన్ ఐ టోల్డ్ యూ హ్యూమన్ యాంగిల్ నాట్ ఎ బ్యూరోక్రాటిక్ యాంగిల్ మీరు కూడా మమ్మల్ని ఇచ్చేసి వెళ్ళిపోయారనుకోండి కానీ వాడి ఆకలి తీరుదు వాడి సమస్య పరిష్కారం కాదు ఇట్ ఈజ్ ఎ హ్యూజ్ ప్రాబ్లం దీంతోనే కూడా ప్రాబ్లం పరిష్కారం అవుతుందని నన్ను నేను ఆ రోజు కూడా మీ అందరికీ పదే పదే చెప్పాను హ్యాండ్ హోల్డింగ్ వీఆర్ నాట్ సాల్వింగ్ ఆల్ ప్రాబ్లమ్స్ వాట్ ఈజ్ ఫేసింగ్ టుడే ఇట్ మే టేక్ ఫోర్ ఇయర్స్ ఆ త్రీ ఇయర్స్ హౌ ఫాస్ట్ వీ కెన్ హెల్ప్ దెమ్ టు రికవర్ లైఫ్లో కనీసం కాన్ఫిడెన్స్ అన్న క్రియేట్ చేయకపోతే యూ విల్ బిన్ డిప్రెస్ పట్ ఈస్ యువర్ చెప్పండి వై మెకెట స్ట్రక్చర్ అండ్ దెన్ రిలీజ్ అకార్డింగ్లీ ఆల్ కంపెనీస్ ఫ్రమ్ నవ్ ఆన్వర్డ్స్ అప్ టు సెటిల్మెంట్ సెటిల్మెంట్ డేట్ ఆల్సో యూ హ్యాడ్ ఫిక్స్ పర్టికులర్ ఇష్యూ పర్టికులర్ డే యూ హెట్ కంప్లీట్ యాక్టివిటీ Then, backward integration, every client, what is the end date, is going to get remedy, final settlement. Both you have to work it out. Or otherwise, after uh, I leave here and then, okay, Monday again we'll have a meeting. Then we will leave at that stage. Then it won't help. That is one. The second point, he said, uh, vehicles. What is the problem, sir, Actually, in vehicles, one thing is on account payment is being made, sir. Today morning, as per the today morning teleconference, most of the companies have agreed and actually they are giving money. So account that parking. Parking, yeah, parking issue is there, sir. Basically, at some places it is happening, but. Uh, specifically, which place you are talking, I'll just get into it, sir, and we'll sort it out. For every service, basically, his complaint is that servicing centers they are already full with vehicles, so they have got some additional space. Where, if these vehicles are getting parked, those people are charging. This is the what he is saying. We came to our notice, sir. So every, actually, for every servicing center, for every five servicing center, we have kept one inspector now, sir. I'll have a review with him and make sure that this problem doesn't comes doesn't comes to our notice. But generally, people are uh, having a tendency. If ఇఫ్ యుంట్ రెగ్యులేట్ దే విల్ ఎక్స్ప్లాట్ వీక్నెస్ అనమాట మనుషుల్లో ఇన్ బిల్ట్ ఒక మంచితనం ఒక పక్క ఉంది మంచితనం మీరు చూస్తే నాలుగు వందల కోట్ల రూపాయలు ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి క్యూలో నిలబడుకొని ఇచ్చారు వీల్ వచ్చి ఇంకొక పక్క బలహీనత ఏంటంటే కొంతమంది ఈవెన్ పార్కింగ్ పేరుతో డబ్బులు వసూలు చేయడం మోసాలు చేయడం ఇవి కూడా చేస్తున్నారు we'll just again i'll take a review today sir You said the third point what is your point uh, location sir for ms uh, for uh, ah, that location, location change part sir location what is the we have to do that uh, b banks and uh, insurance companies it is only a technical point yeah, it is a, uh, it is an error of from the insurance company error from the um, bank banking also sir what actually is? they have been giving uh, you take you for this project you provide insurance they will send one proposal by mistake insurance uh, clerical mistake they will uh, on a location part they will uh, um, put uh, okay. only for corporate office address per tarsaradi okay then but, it will be a problem yeah what is